హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే మిత్ర మిత్ర అనుకుంటూ అడవిలోకి వచ్చేస్తుంది అరవింద. దీక్షితులు గారు అనేసరికి నువ్వే ప్రమాదంలోకి మిత్రని తోసేసినట్టు అయిపోయింది అని చెప్పి దీక్షితులు గారు అనేసరికి ఇక అరవింద కూడా అడవిలోకి మిత్ర కోసం వస్తుందన్నమాట. మిత్ర మిత్ర అనుకుంటూ ఇక కొంత దూరం వచ్చేసరికి ఎదురుగా అక్కడ పులి కనిపిస్తుంది. ఇక పులి కనిపించేసరికి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది అరవింద. మిత్ర మిత్ర అనుకుంటూ ఉంటే అటువైపుగా మిత్ర వస్తాడు. మామ్ అని చెప్పి అరవింద అని పిలుస్తాడు. ఇక అప్పుడు అరవింద, మిత్ర నువ్వు వెనక్కే ఉండు, నువ్వు ఇటు రాకు అని చెప్పి అరుస్తూ ఉంటుంది అరవింద. మరో పక్క కొంత దూరంలోనే ఇక దీక్షితులు గారిని కలుస్తుంది లక్ష్మి. ఇక దీక్షితులు గారితో మాట్లాడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక పులి సౌండ్, ఆ అరుపు కేకలు అన్నీ వినిపిస్తూ ఉంటాయి లక్ష్మికి. ఇక ఇటుపక్క మిత్ర ఎలాగైనా వాళ్ళ అమ్మని కాపాడుకోవాలని చెప్పి మామ్ నువ్వు ఇట్రా అని చెప్పి ఇక ముందు అరవింద ముందు ఉంటే ఇక అరవిందని వెనక్కి లాగి మిత్ర ముందుకొస్తాడు. ఇక పులి దూకుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. మరి లక్ష్మి దీక్షితులు గారితో మాట్లాడుతూ ఉంటే మరి ఇటువైపు ఎలా కాపాడుతుంది?